Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రావణ మాసం తొలి శుక్రవారం కావడంతో కోటసత్తెమ్మ అమ్మవారిని దర్శించుకున్న భక్తులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం Thimmarajupalem గ్రామంలో వేంచేస్తున్న శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి శ్రావణ మాసం తొలి రోజు కావడంతో శ్రీ మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి స్వరూప త్రిశక్తి రూపిణిగా దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు సుదూర ప్రాంతాల నుండి తరలివచ్చారు. దర్శనం అనంతరం విచ్చేసిన భక్తులకు ఉచిత తీర్థ ప్రసాదాలను అన్న సమారాధన నిర్వహించారు. ఈ శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని ప్రతిరోజు ఉదయం అమ్మవారికి చండీ పారాయణం, అభిషేకములు, లక్ష కుంకుమార్చన పూజలు, చండీ హోమాలు నిర్వహిస్తున్నామని ఆలయ ప్రధాన అర్చకులు అప్పారావు శర్మ తెలిపారు. ఈ శ్రావణ మాసంలో భక్తులు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ధర్మకర్తల మండలి చైర్మన్ మరియు Family Founder Member Devulapalli Ravishankar, ఆలయ సహాయక కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి వి హరిసూర్య ప్రకాష్, ఆలయ ప్రధాన అర్చకులు శివకోటి కామేశ్వర అప్పారావు శర్మ మరియు ఆలయ సిబ్బంది పర్యవేక్షించనున్నారు. శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహిస్తూ ఉన్నట్లు ఆలయ సహాయక కమిషనర్ వి హరిసూర్యప్రకాష్ తెలిపారు.
దర్శయామి.
శ్రీ మహాగణాధిపతే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం హ్రీంకారాసనగర్భితానరజగాం సౌం క్లీం కళాం బిభ్రతీం సువర్ణాంబరధారిణీ వర్షదాదూతాం త్రోత్రోజ్వలం వందే పుస్తకపాశమంకుశధరం సద్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరగణాం శ్రీచక్రసంచారిణీం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరగణాం శ్రీచక్రసంచారిణీం. తూర్పుగోదావరి జిల్లా nidadavolu మండలం Thimmarajupalem గ్రామంలో వేయించేసి ఉన్న సర్వమంగళ స్వరూపునిగా విరాజిల్లుతున్న శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప శ్రీ కోటసత్తమ్మవారి దేవాలయంలో నేను ప్రధాన అర్చకుడుగా పనిచేస్తున్నాను. నా పేరు శివకోటి వెంకట కామేశ్వరప్పారావు శర్మ. ఈ సందర్భంగా శ్రావణమాస సందర్భంగా ప్రతిరోజు కూడా అమ్మవారి సన్నిధానంలో ఉదయాన్నే చండీ పారాయణ, సాయంత్రం 4 గంటలకు చండీ హోమం జరుగుతూ ఉంటుంది. దాని భక్తులందరూ కూడా ఈ హోమంలో పాల్గొనవచ్చు. అలాగే ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా, అంటే 25వ తారీఖు శుక్రవారం, 1వ తారీఖు శుక్రవారం, 8వ తారీఖు శుక్రవారం అలాగే లక్ష కుంకుమ పూజ చేయబడుతుంది. అలాగే 15వ తారీఖు ఆగస్టు 15వ తారీఖు శుక్రవారం కూడా అమ్మవారి సన్నిధానంలో సామూహిక వరలక్ష్మీ పూజలు చేయబడుతున్నాయి. ఇది ఉచితంగా చేయబడుతున్నాయి. భక్తుల యొక్క అందరినీ కూడా వచ్చి ఈ సామూహిక వరలక్ష్మి కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే 22వ తారీఖు శుక్రవారం కూడా అమ్మవారికి లక్ష కుంకుమ పూజ ఉంటుంది. దాని భక్తులందరూ కూడా ఈ యొక్క శ్రావణ మాస ఉత్సవంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలవుతారని కోరి ప్రార్థిస్తున్నాం. ఈ సందర్భంగా ప్రతిరోజు కూడా ఈ కోటసత్తె అమ్మవారి దేవాలయంలో ఉదయాన్నే చండీ పారాయణ, సాయంత్రం 4 గంటలకు చండీ హోమం జరుగుతుంది. ఈ చండీ హోమంలో అందరూ పాల్గొనవచ్చు. ఈ చండీ హోమానికి టిక్కెట్టు 1116. ఆ టిక్కెట్లు తీసుకుని ఆ హోమంలో కూర్చుని అందరికీ కూడా చండీ హోమం చేసి అమ్మవారి యొక్క కృపకు పాత్రలవుతారని కోరి ప్రార్థిస్తున్నాం. ఈ మహాకాళి మహాలక్ష్మి మహాస్వరూప మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపమైన కోటసత్తె అమ్మవారికి అందరూ కూడా విశేషంగా శ్రావణమాసంలో విశేషంగా శుక్రవారాలు మంగళవారాలు కూడా విశేషంగా స్త్రీషులు ముత్తైదులందరూ కూడా విశేషంగా అమ్మవారి పూజ చేస్తారు. ఈ శ్రావణమాసంలో అమ్మవారికి ఇష్టమైన రోజులుగా చెప్పబడుతున్నాయి. కనుక అందరూ కూడా ఎక్కువగా ఈ శ్రావణమాసంలోని అమ్మవారు దర్శిస్తూ ఉంటారు. తీర్థప్రసాదం స్వీకరించి పూజా కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. దాని భక్తులందరూ కూడా ఈ యొక్క పూజాది కార్యక్రమంలో పాల్గొని శ్రావణమాస ఉత్సవంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని కోరి ప్రార్థిస్తున్నాం. ఈ కోటసత్తె అమ్మవారి దేవాలయంలో శ్రావణ శుద్ధ పాడ్యం నుండి అమావాస్య వరకు కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయి పూజలు. అమావాస్య నాడు చేయకూడదనే నింద లేదు దీనికి. అమావాస్య నాడు కూడా చేస్తే అమ్మవారికి చాలా అనుభవమైన విచిత్రమైన అమ్మవారికి అన్నీ కూడా ఇస్తుందని కూడా చెప్పబడుతుంది. దాన్ని కూడా ఈ అమావాస్య నాడు తప్పుపట్టడం వల్ల పనిలేదు. పాడ్యం నుండి అమావాస్య వరకు కూడా అందరూ కూడా ముత్తైదులు పాల్గొని అమ్మవారికి పూజా కార్యక్రమం చేయవచ్చునుగా కోరి ప్రార్థిస్తున్నాం.